ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్లో అవినీతి బాగోతం. తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్ న్యూ బాలాజీ కాలనీ నందుగల ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్లో గత సంవత్సరం అక్టోబర్ నెలలో ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్లో వెంకటగిరి చెందిన సుమతి నీట్ కోచింగ్ సెంటర్ యాభై ఐదు వేలు కట్టి అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. కానీ ఆకాష్ నీట్ కోచింగ్ సెంటర్ నందు డబ్బుకు తగ్గ నాణ్యమైన విద్య లేదని తొమ్మిది రోజులు మాత్రమే అటెండెన్స్ అయిన సుమతి తర్వాత ఇక్కడ ప్రొఫెసర్ ప్రవర్తన స్టూడెంట్స్ పట్ల చాలా బాధ్యతారహిత్యంగా ప్రవర్తిస్తున్నారని ఉద్దేశంతో స్టూడెంట్ కోచింగ్ సెంటర్ నుంచి మానేసి వెళ్ళిపోవడం.
అందరికీ నమస్కారం. పత్రికా పాత్రికేయులకు అందరికీ నమస్కారం. నా పేరు జి పవన్ కుమార్. నేను కానిస్టేబుల్, సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్గా జమ్మూ అండ్ కాశ్మీర్ శ్రీనగర్లో పనిచేస్తున్నాను. మా చెల్లి జి సుమతి ఇక్కడ ఆకాష్ బైజూస్ తిరుపతి న్యూ బాలాజీ కాలనీలో చేర్పించడం జరిగింది నీట్ కోచింగ్ నీట్ కోచింగ్కి. కేవలం తొమ్మిది రోజులు మాత్రమే మా చెల్లి అటెండెన్స్ ఉంది అక్కడ. నేను ఒకేసారి యాభై ఐదు వేలు అమౌంట్ అనేది పే చేశాను. తర్వాత ఈ తొమ్మిది రోజులు బేస్ చేసుకొని ఎంతైతే అమౌంట్ కట్ చేసి మిగతాది ఇమ్మని కో కోరాము. వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పలేదు. ఒక ఆర్మీ ఉద్యోగినైన నేను అడిగితేనే సమాధానం చెప్పలేదంటే సామాన్య ప్రజలకి ఏ విధంగా న్యాయం చేస్తారు? అసలు జవాబు కానీ చెప్పలేనటువంటి అలాంటి విద్యా సంస్థల పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. అందరికీ.